హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? టుడే రెసిపీ వచ్చేసరికి చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. కేవలం బియ్యం పిండితో ఈజీగా ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేసుకోండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. కొంచెం ఆయిల్తోనే tasty healthy and simply recipe చేసేద్దాం. అంత టేస్టీగా ఉంటుందో ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒక ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ అయితే బియ్యం తీసుకోండి. ఇంకో గ్లాస్ వచ్చేసరికి ఇడ్లీ బియ్యం అంటారు కదా, నేను అది తీసుకున్నాను. పూర్తిగా బియ్యమే తీసేసుకోవచ్చు, టూ గ్లాసెస్. మీకు ఎలా అనిపిస్తే అలా తీసుకోవచ్చు, ఇలాగైనా బాగుంటుంది, అలాగైనా బాగుంటుంది. అయితే ఓవర్ నైట్ అంతా నేను నానపెట్టేశానండి రైస్ అనేది. రైస్ మొత్తాన్ని నీట్గా కడిగేసుకోండి. మళ్ళీ ఒకసారి కడిగేసుకున్న తర్వాత ఓ మిక్సీ గిన్నె తీసుకొని బియ్యం మొత్తాన్ని మిక్సీలో వేసేసుకోండి. వేసుకొని మొత్తాన్ని వీలైనంత మెత్తగా అయితే పట్టుకోండి రైస్ని. పలుకు అనేది ఏమాత్రం ఉండకూడదు, మెత్తగా గ్రైండ్ అయిపోవాలి. చూసారు కదా, పిండి అంత మెత్తగా అయితే ఉండాలండి. ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూసారు కదా, ఒక బౌల్లో తీసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు పిండి అనేది ఆ విధంగా అయితే ఉంటుంది. నేను చూపించిన విధంగా ఉండాలి. ఆ తర్వాత ఆనియన్స్ ఒక రెండు టూ ఆనియన్స్ తీసుకున్నాను, రెండు మిర్చీలు తీసుకున్నాను, ఒక టమాటో, ఒక ఇంచు అల్లం, తర్వాత వచ్చేసరికి క్యారెట్ కూడా వేసుకున్నాను. మీ కాడ క్యాబేజీ, క్యాప్సికమ్ ఉన్నా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ మంచిదే కదా, ఆరోగ్యానికి వేసుకోండి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకున్నాను. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం వంట సోడా కూడా వేసేసుకొని మొత్తాన్ని కలిపేయండి. మార్నింగ్ ఇలా అన్ని వెజిటేబుల్స్తో మనం హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకొని తినాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం హెల్దీగా కూడా ఉంటాం కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తోచిన కామెంట్ అయితే చేయండి. అయితే నేను ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు దోశ అనేది వేసుకోవాలి. మీరు ఇలా బాండీలోనే కాదు, దోశల పెనం మీద కూడా వేసుకోవచ్చు, ఈజీగానే వస్తాయి. అస్సలు అంటే అసలు అంటుకుపోదండి బాండికి కానీ దోశల పెనానికి కానీ. చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. చూస్తున్నారు కదా మీరు, వీడియోలో కనిపిస్తుంది, ఆ విధంగా అయితే వస్తుంది. చూసారా ఎంత మంచిగా హెల్దీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. హెల్దీ అయిన దోశ ఒక ప్లేట్లో తీసుకున్నాను. అదేవిధంగా మళ్ళీ ఇంకో దోశ కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని కొంచెం ఆయిల్ పైనుంచి వేసుకొని ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి, అంటే టర్న్ చేసేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత అటు సైడ్ కూడా మంచిగా కాలాక తీసేసుకొని ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా, హెల్దీ హెల్దీ అయిన రెసిపీ. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. అలాగే నేను ఇది ఎర్రకారం అంటారు కదా, ఆ పచ్చడి అయితే ఉంది. ఇది చాలా అంటే చాలా బాగుంది. పల్లి చట్నీ కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుండిద్ది. Please and like share.